Hello, hi, welcome to in my kitchen official. Please కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే నేనైతే నిన్న సండే అని ఏం స్పెషల్ చేయలేదండి. నాకు ఆఫీస్‌లో వర్క్ ఉందని చెప్పేసేసి నేను జాబ్‌కెళ్ళిపోయాను. ఇంకా పిల్లలకి రైస్ పెట్టేసి వెళ్ళాను. ఏదో ఒకటి వేసేసుకొని తినేసేయండి నాన్న అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి ఇంట్లో కర్రీ ఏం చేయలేదనేసి నేను రాంగా ఇలా వస్తూ నాకు చుక్కకూర ఫ్రెష్‌గా కనబడిందండి. ఇలా చుక్కకూర తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చేసి దీంతో మంచి రెసిపీ ఏంటంటే ఈ చుక్కకూర ఎలా వండుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫైవ్ మినిట్స్‌లో కర్రీ అయిపోతుందనమాట. ఇంకా అందుకని నేను ఈ ఫ్రెష్ చుక్క కూరని ఇలా తీసుకున్నాను. నాకు ఇక్కడ వచ్చేసేసి నేను ఒక ఫోర్ ఫైవ్ సి ఫోర్ ఫైవ్ కట్టలు అలా తీసేసుకున్నాను అనమాట. కొంచెం స్మాల్ సైజులో ఉన్నాయి. అలా తీసుకొని దాంట్లో ఏమన్నా గడ్డి అలాంటివి కట్టలు కట్టేటప్పుడు ఉంటుంది కదండి, అదంతా శుభ్రంగా చేసేసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం చాక్తో ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆకుల్ని మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో వేసేసుకోవాలి. అయితే ఈ ఆకులకి ఏంటంటే మనం పండి మట్టిలో పండిస్తూ ఉంటాం కాబట్టి కొంచెం కొంచెం లైట్గా మట్టి అనేది ఉంటుంది ఆకులకి, అది మనకు కనిపించదు అనమాట. అందుకని ఒక టూ టైమ్స్ ఇలా వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసేయాలన్నమాట. ఇలా కడిగేసి మళ్ళీ వాటర్ వేసేసి పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని దాని ప్రీ ప్రీ హీట్ కాగానే ప్రీ హీట్ అవ్వగానే మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రీ హీట్ అవ్వగానే దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే కొంచెం వేడి ఆయిల్ వేడవ్వగానే ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు వేసేసుకున్నానండి. చాలామంది అయితే పచ్చెనగపప్పు కూడా వేసుకుంటారు. నాకు పచ్చెనగపప్పు వేయడం వల్ల ఏంటంటే కొంచెం ఎసిడిటీ అలా ప్రాబ్లమ్స్ వస్తాయనేసి నేను పోపులో అవి వేసుకోనండి. ఇష్టం ఉన్న వాళ్ళైతే అది కూడా యూజ్ చేయొచ్చు. మొన్న ఎవరో కామెంట్లో అడిగారు కాబట్టి చెప్తున్నాను. తర్వాత వచ్చేసేసి నేను ఒక మూడు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, ఒక మీడియం సైజు ఆనియన్స్ వేసేసుకున్నాను. ఇలా ముక్కలు మాత్రం చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను. తర్వాత గరిటెతో స్లోగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ నేను తీసుకున్న ఇక్కడ చుక్క కూరకి ఈ ఆనియన్స్ మాత్రం కంపల్సరీ లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా కంపల్సరీ మగ్గిపోవాలండి. ఆనియన్స్ మాత్రం పచ్చి పచ్చిగా ఉంటే కర్రీ టేస్ట్ అనేది పోతుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్ ఒక టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ మొత్తం గోల్డ్ లైట్ గోల్డ్ వచ్చే వరకు కూడా ఉంచేసుకొని ఇప్పుడు వేగిన తర్వాత ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో చుక్కకూర ఆకులన్నీ కూడా స్లోగా మంచి వాటర్లోకి నుండి తీసేస్తూ వాటర్ అన్నీ ఇట్లా గట్టిగా వంపుతూ ఆకులు మొత్తం కూడా ఈ ఆనియన్ పోపులో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని గరిటతో మంచిగా నీట్గా ఒకసారి కలిపేసుకోవాలి. ఆ పోపు అంతా కలిసే వరకు ఈ ఆనియన్స్ అదంతా పసుపు అదంతా కూడా ఆకులకి కలిసే వరకు కూడా ఇలా మంచి నీట్గా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసేసుకొని ఒక జస్ట్ ఇది ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్లో కర్రీ అయిపోతుందండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత లిడ్ పెట్టేసేసుకున్నాను, అంటే మూత పెట్టేసుకున్నాను. జస్ట్ ఒక మూడు నిమిషాల తర్వాత నేను ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మూత తీసేసాను. చూడండి ఇదంతా కూడా దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇంకా ఇది పాలకూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను తగిన విధంగా ఉప్పు అండ్ కారము వేసేసుకున్నాను అనమాట. అంటే నాకు ఇక్కడ ఒక ఐదు ఆరు కట్టలు వచ్చాయి కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను. సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆకులు మొత్తం ఉడికిపోయాయి కాబట్టి కొంచెం పేస్ట్ మనం చట్నీ ఎలా అవుతుందో ఈ ఆకులు ఉడికిపోయిన తర్వాత చట్నీలాగా పేస్ట్ పేస్ట్‌గా అవుతుందనమాట. కొంచెం గరిటెతో ఇలా రౌండ్ అప్ చేస్తూ ఆ ఉప్పు కారం అనేది కలిసేటట్టుగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసేసుకొని ఇది పక్కన ఒక టూ మినిట్స్ సిమ్‌లో పెట్టేసుకొని ఉంచుకొని ఇప్పుడు నేను ఇక్కడ ఒక నాలుగు ఎగ్స్ తీసేసుకున్నానండి. కోడిగుడ్లు తీసేసుకొని ఇవి పగలగొడుతున్నాననమాట. ఇలా ఒక్కొక్కటిగా పగలగొట్టేసేసి ఆ ఎగ్గులో ఉన్న మిశ్రమం అంతా కూడా ఇలా నేను దీనిపైన ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని ఇలా వేసేసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఏంటంటే మనం అస్సలు కదపకూడదండి. ఇది మీడియం ఫ్లేమ్ కానీ కాకపోతే సిమ్లో కూడా పెట్టేసుకోవచ్చు. సిమ్లో పెట్టేసేసుకొని మరొకసారి మూత పెట్టేసుకొని ఏం కలపకుండా జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసేయాలి. అంతేనండి. ఇది నేను ఇప్పుడు జస్ట్ ఒక ఫోర్ మినిట్స్ అయిపోయింది. మూత తీసాను. ఇదిగోండి, ఇది ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఎగ్ కూడా మంచిగా బాయిల్ అయిపోయింది, అంటే ఉడికిపోయిందనమాట. ఈ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఇది ఇంకా సూపర్ అంటే సూపర్ రెడీ అయిపోయినట్టే. కాకపోతే ఏంటంటే ఇది చుక్కకూర ఫ్లేవర్ కాబట్టి చింతపండు అనేది తినని వాళ్ళకి ఇది పుల్ల పుల్లగా ఎగ్ కర్రీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ప్రెగ్నెంట్ లేడీస్ కానీ అట్లాంటి వాళ్ళకు చింతపండు తినొద్దు, ఎసిడిటీ ప్రాబ్లం అట్లా ఉంటుంది కదా చాలామందికి. అలాంటి వాళ్ళు కూడా ఇలా చుక్కకూరతో చేసేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఫ్లేవర్ చాలా కమ్మదనంగా అలాగే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ కొంచెం నాకైతే ఇందులో ఇంకా కొత్తిమీర అనేది వేయకూడదండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ చేంజ్ అవుతుంది కాబట్టి కొత్తిమీర అనేది వేయాల్సిన అవసరం లేదు. కావాలంటే మీరు కొంచెం ధనియా పౌడరు అండ్ గరం మసాలా వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను ధనియా పౌడరు గరం మసాలా కూడా వేయలేదండి. ఈ టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి.